ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాంజనేయ స్వామికి జై. ఒక రోజున తెల్లవారుజామున ఆ రాముడి గురించి తలుచుకుంటూ, అరే ఆ రాముణ్ణి చూడలేకపోయానే అనుకుంటూ గంగలో ములుగుతున్నానయ్యా. నేను స్నానానికి వెళ్ళి స్నానం చేస్తున్నానయ్యా గంగలో. ఏమో జరిగింది చెప్పు. ఆ చీకట్లో అలల తాకిడికి నేను కొంచెం పక్కకు పడి నిలదొక్కుంటుండగా నీళ్ల అడుగున నా కాలు ఎవరికో తగిలినట్లయిందయ్యా. నీళ్లు ఎక్కువ ప్రవాహంలాగా వచ్చింది, తట్టుకోలేక కొంచెం నేను నిలదొక్కున్నాను. నేను కూడా పడిపోతుంటే అప్పుడు ఏదో మెత్త మెత్తగా ఏదో తగిలినట్టయిందయ్యా నా కాలికి, అడుగునేదో తగిలినట్టయింది. తక్షణమే నీళ్లలో నుంచి గడ్డం ఉన్నటువంటి పెద్ద ఆకారం బయటికి లేచిందయ్యా. అబ్బో, లేవటంతోనే ఓరై శ్రీరామ చక్రవర్తి గురువనే ఆ గురువునే కాళ్ళతోనే తంతావట్రా, శ్రీరామ చక్రవర్తినే తంటున్నావా నువ్వు? నీకు మరణదండన విధిస్తున్నాను, ఎవడు అడ్డు వస్తాడో నేను చూస్తాను అని అరుస్తూ ఒడ్డుకి వచ్చాడు. నేను ఆ ఊరికి రాజును, అయినా నాకెవరూ శత్రువులు లేరు. అందువల్లనే నా జతలో పెద్దగా అంగరక్షకులు కానీ సైనికులు కానీ ఉండరు. ఎందుకంటే గంగ నాదే కాబట్టి అనుకున్నాను అంతే. అక్కడ రాజు కాబట్టి అనుకున్నా, నాకు ఎవరు అక్కర్లేదు. ఇంకా ఎవరు సెక్యూరిటీసు, ఎవరు గన్నుమ్యాన్లు అక్కర్లేదు నాకు. అందుకని వచ్చాను అక్కడికి. నేను ఒక్కడే ఉన్నాను. రాజకుటుంబాల స్నానఘట్టానికి ఇతర ప్రజలు ఎవరు కూడా రారు కదా. అలాంటి చోట నీళ్ల అడుగున ఒక మనిషి ఉంటాడని నేను ఊహించలేదు స్వామి. నేను నేను స్నానం చేసే ఆ నీళ్ల అడుగున ఎవరో ఒకరు ఉంటారని నేను ఏమనుకున్నాను? ఆ నీళ్ళ అడుగున ఉండేది ఏదో తొక్కాను అనిపిస్తుంది. నేను నేను వినయంగా ఒడ్డు మీదకి వెళ్ళి ఈ విషయాలే ఆ సాధువుకు విన్నవించాను. నేను ఆ సాధు మహానుభావుడికి చెప్పాను, అయ్యా ఇక్కడ ఎవరూ లేరు, ఇది నా స్నానఘట్టం అనుకొని వచ్చా నేను, నువ్వేంటి లోపల నీళ్లలో కూర్చొని ఉన్నావు? నువ్వు కాలు తగిలినందుకు మన్నించమన్నాను కదా, నాకేం తెలుస్తుంది నువ్వు లోపల కూర్చున్నావని. కానీ ఆ సాధువు మరింత ఉగ్రంగా గర్జించేశాడు. క్షమించు క్షమించు అంటుండగానే ఇంకా ఎక్కువ కోపం వచ్చేసింది ఆయనకి, ఆ గెడ్డం ఉండిన మహా ఆ సాధువుకి. ఎరా, లోకవిఖ్యాతుడైనటువంటి విశ్వామిత్ర మహర్షినే ఎరుగవా నువ్వు? విశ్వామిత్రుడిని నువ్వు చూడలేదా నువ్వు? నీ రాజ్యంలో ముష్టెత్తుకునే సాధువుతో మాట్లాడినట్లు మాట్లాడుతున్నావా నువ్వు? ఇది రాజుల స్నానఘట్టం అన్నావు కదా, ఏంట్రా నేను కూడా ఒకప్పుడు చక్రవర్తినే తెలుసా? నాకంటే గొప్ప రాజు నువ్వా? ఇన్ని కాగడాలు ఉన్నప్పటికీ నేను కనిపించలేదా? ఇంత వెలుతురుందయా, నేను కనిపించలేదా? నీళ్ళలో కూర్చుంది, కాగడాలు ఉన్నాయి కదా, నువ్వు కనిపించలేదా నీకు? ఏ నువ్వు రాజు అనుకున్నావా? విశ్వామిత్రుడు నేను ఒకప్పుడు రాజే, నేను చక్రవర్తిని తెలుసా నేను? అందుకని ఈ దురహంకారాన్ని నేను సహించను, నిన్ను నేను క్షమించను. నీవు దురహంకారంగా ఉన్నావు, కాశీ పట్టణానికే రాజు అంటున్నావా? నా స్నానఘట్టం, గంగను నా స్నానము నా గంగ అంటారా? అండి తప్పు కనిపెట్టడానికి ఏమైనా చెప్పచ్చు. ఒక వ్యక్తిని తప్పు అనటానికి నానా మూలల నుంచి తీసుకొని తప్పు అనిపించవచ్చు, అనొచ్చు. ఉండని ముందుకేమవుతుందో చెప్తాం.